దేవుడు వచ్చి అన్ని చెడులను నిర్మూలిస్తే మనుషులుగా ఈనాటి అర్జునులుగా మన బాధ్యత ఏమిటి? అన్యాయాలను, వేధింపులను, దుర్యోధన దుశ్శాసన దుర్మార్గాలను భరిస్తూ నోరు మూసుకోవాలా? మన దేశంలో, సమాజంలో మంచితనం వృద్ధి చెందడాన్ని మనం చూడాలనుకుంటే మనందరం పరస్పర సహకార భావంతో సంఘటితమై చెడును ఎదుర్కొనేందుకు ఒక కార్యాచరణతో సమైక్యంగా పోరాటం చేయడమన్నది చాలా ముఖ్యం. పరిత్రాణాయ సాధునాం, మంచి ఆదర్శాలు, మంచి ప్రవర్తనలతో లోక రక్షణ కోసం, మనుషుల్లోని మంచితనం యొక్క ఉద్ధరణ కోసం భగవంతుని యొక్క మరో అవతారం మన ఆత్మలోనే జరుగుతుంది. వినాశాయ చ దుష్కృతాం, దుష్ట ధోరణులు, కోరికలు మొదలైన వాటి పూర్తి వినాశనం కోసం. దుష్కృతాం అంటే మనుషులు చేసే దుష్ట కార్యాలను నాశనం చేయడం కోసం, మనుషుల్లోని మంచి ఆలోచనలను పెంపొందించడానికి, మానవత్వాన్ని రక్షించడానికి.